2 నెలల పాటు ఉర్రూతలూగించిన ఐపీఎల్ ముగిసింది. అయితే ఇప్పుడు క్రికెట్ లవర్స్కి డబుల్ వినోదం అందించడానికి పొట్టి ప్రపంచ కప్ వచ్చేస్తుంది. జూన్ 1 నుంచి యుఎస్ఏ అలాగే విండీస్ వేదికగా టీ20 వరల్డ్ కప్ అయితే రాబోతోంది. ఇక అందరి ఫోకస్ కూడా ఇప్పుడు భారత జట్టు మీద ఉంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఇక్కడ ఒక పెద్ద విషయం ఏంటి అంటే, భారత జట్టు అభిమానులు ప్రత్యేకంగా ఎదురు చూసేదైతే మాత్రం జూన్ 9వ తారీఖున జరగబోయే భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య మ్యాచ్ అని చెప్పొచ్చు. ఆస్ట్రేలియా వేదికగా 2022లో టీ20 ప్రపంచ కప్లో భాగంగా భారత్ పాకిస్తాన్ అభిమానుల మనసులో చిరస్థాయిగా నిలిచి ఉంటుంది ఒక మ్యాచ్. హోరాహోరీగా సాగిన ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ ఇన్నింగ్స్ హైలైట్. ఓటమి అంచునున్న భారత్ను కోహ్లీ ఒంటి చేత్తో విజయాన్ని కట్టబెట్టాడు. నిజం చెప్పాలంటే పాకిస్తాన్తో మ్యాచ్ అంటే విరాట్ కోహ్లీకి పూనకం వచ్చేస్తుంది. ఆ ప్రత్యర్థి జట్టు అంటే పాకిస్తాన్ జట్టు ఆటగాళ్ళకి శివతాండవం చేసి చూపిస్తాడు. జూన్లో ఆరంభం కానున్న ఈ టీ20 ప్రపంచ కప్లో జూన్ 9వ తారీఖున సూపర్ డూపర్ మ్యాచ్ అయితే జరగబోతుంది. అయితే టీ20 ఫార్మేట్లో విరాట్ కోహ్లీ పాకిస్తాన్తో ఇప్పటి వరకు 10 మ్యాచ్లు ఆడాడు. 81 సగటున 488 పరుగులు చేశాడు. అత్యధిక స్కోర్లు 82 పరుగులు. పాక్పై టీ20లో విరాట్ ఒక వికెట్ కూడా తీశాడు. పాకిస్తాన్ జట్టులో మేటి బౌలర్లు చాలా మంది ఉన్నారు. 90లో ఆ జట్టుకు వాకర్ యూనిస్, షోయబ్ అఖ్తర్, వాసిం అక్రమ్ కీలక బౌలర్లుగా గుర్తింపు పొందారు. కానీ ప్రస్తుతం ఆ జట్టులో మహమ్మద్ అమీర్, షాహిన్ ఆఫ్రిది మంచి పేస్ బౌలర్లుగా కొనసాగుతున్నారు. వైవిధ్యమైన బౌలర్గా మహమ్మద్ అమీర్కు మంచి పేరుందన్నమాట. అయితే పొట్టి ఫార్మేట్లో విరాట్ కోహ్లీ పాక్ బౌలర్ షాహిన్ ఆఫ్రిది నుంచి 22 బంతులు ఎదుర్కొన్నాడు. 2021లో జరిగిన మ్యాచ్లో షాహిన్ ఆఫ్రిది నుంచి కోహ్లీ 10 బంతులు ఎదుర్కొని 11 పరుగులు చేశాడు. ఇందులో ఒక సిక్సర్ కూడా ఉంది. కోహ్లీని ఆఫ్రిది ఒకసారి అవుట్ చేశాడు. ఇక 2022లో షాహిన్ ఆఫ్రిది నుంచి కోహ్లీ 12 బంతులు ఎదుర్కొని 23 పరుగులు చేశాడు. ఇందులో 4 ఫోర్లు కూడా ఉన్నాయి. అంటే ముఖ్యంగా చెప్పాలి అంటే విరాట్ కోహ్లీ ఒక ఇన్నింగ్స్ని చూస్తే ఖచ్చితంగా పాకిస్తాన్ జట్టు ఓడిపోవాల్సిందే.